నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, హోలీ పండుగ, హోలీ పౌర్ణమి ఏ రోజున వస్తుందంటారు? మరి ఆ రోజు చేయవలసిన పనులు ఏంటంటారు? పూజా విధానం గురించి కూడా తెలియజేయండి.
తప్పకుండా. మనకి హోళీ పౌర్ణమి అనగానే హోళీ రంగులు వేసుకుంటాం, అదే కదా పండుగ. The most beautiful and the colourful పండుగ. ఆ కలర్ఫుల్ పండుగ it makes everyone's lifes more colourful. అంటే చాలా అందరి జీవితాల్ని కూడా కలర్ఫుల్గా మార్చేటటువంటి పండుగ. ఆరెంజ్ అనే సినిమా వచ్చింది రామ్ చరణ్ గారిది, అది ఆరెంజ్ అవుతుంది అని. అంటే ఎవరి లైఫ్ అయితే మారిపోబోతున్నాయో, అదృష్టం పట్టబోతుందో వాళ్ళని మార్వాడీస్ ఏమంటారో తెలుసా? ఆరెంజ్లా ఉందంట మన భవిష్యత్తు. మోస్ట్ కలర్ఫుల్ అనడానికి ఆరెంజ్ అన్న పదాన్ని వాడతారనమాట. కాబట్టి ఈ యొక్క హోళీ పండగ మనకి సౌత్ ఇండియన్స్కి అందరికీ కూడా మనము 24వ తేదీని చేస్తున్నాం. నార్త్ ఇండియన్స్ అంతా కూడా 25వ తేదీని చేస్తున్నాం. ఏమిటి సార్ మరి ఇలాగా అంటే 2 రోజులు చేసుకోవచ్చు. కాబట్టి ఈ పౌర్ణమి ఘడియలు మనకి ఉదయము 24వ తేదీన వచ్చేస్తున్నాయి. ఎప్పుడు 9 గంటల 17 నిమిషాలు దాటిన తర్వాత పౌర్ణమి ఎంటర్ అయిపోయింది 24న. మనకి ఈ హోళీ పండుగని 24వ తేదీన సౌత్ ఇండియన్స్ చేస్తారు, దక్షిణ భారతదేశం చెందినటువంటి వాళ్ళు. అలాగే 25వ తేదీన నార్త్ ఇండియాలో సెలబ్రేట్ చేసుకుంటారు. వాళ్ళు ఎలాగో 2-3 రోజులు చేసుకుంటారు, అది కామన్. అది దీనికి కారణం ఏంటంటే 24వ తేదీన మనకి చతుర్దశి ఎప్పుడుతో వెళ్ళిపోతుందంటే 9:29తో వెళ్ళిపోతుంది ఉదయం. కాబట్టి ఆ నెక్స్ట్ నుంచే వచ్చేటటువంటిది మనకి పౌర్ణమి అన్నమాట. మరి 25 నార్త్ ఇండియన్స్ ఎందుకు చేసుకుంటారంటే ఆ రోజు పౌర్ణమి ఉదయం అంతా కూడా సూర్యోదయం కల్లా ఉండి 11:37 నిమిషాల వరకు ఉంటుందన్నమాట. కాబట్టి నార్త్ ఇండియన్ సాంప్రదాయం ప్రకారం ఏమిటంటే మనకి ఎప్పటి వరకు సూర్యోదయానికి ఉండేటటువంటి ఆ తిథి ఏదైతే ఉంటుందో అదే తిథి కంటిన్యూ చేస్తారు. సూర్యోదయానికి 25న వాళ్ళకి పౌర్ణమి గడియలు వచ్చినాయి కాబట్టి ఆ రోజంతా పౌర్ణమి కింద చేసుకుంటారు. అసలు పౌర్ణమి యొక్క విశిష్టత మనకి చాలా అద్భుతమైంది. ఈ విశిష్టత తెలుసుకోకుండా మనం ఓన్లీ కలర్లు వేసుకోవడం, రంగులు ముగ్గులకు వేసుకోవడం, మంచి చక్కగా ముగ్గులు కొనుక్కోవడం, ఊరంతా కూడా పైకి విసురుకోవడం, కోడిగుడ్లతో లేకపోతే కలర్స్తో మనం బట్టలు వేసుకోవడం, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి కొత్త డ్రెస్సులు, అన్ని పండుగలు కొత్త డ్రెస్సులు వేసుకునే పండుగలు అయితే ఈరోజు పాత డ్రెస్సులు వేసుకునే పండుగ. ఎందుకని వేసేస్తారుగా, కలర్ వేసేస్తే ఆ డ్రెస్ పాడైపోతుంది. కాబట్టి ఎందుకులే అనవసరంగా కొత్త బట్టలని ఈ పాత బట్టలతో ఆడేసుకొని ఒక 2-3 గంటలు ఆ తర్వాత కొత్త బట్టలు ధరిస్తారు. అది ఇక్కడ ఈ రోజున మనము ఏం చేస్తామంటే మదన పూర్ణిమ హోలీ పండుగ.
అంటే మదనుణ్ణి పూజిస్తాం, మన్మధుణ్ణి. ఆ తర్వాత కామదహనోత్సవం చేస్తాం. ఏమిటిది కామదహనోత్సవం అంటే? కాముణ్ణి దహనం చేస్తాం. అంటే పూర్వకాలంలో తారకాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు వచ్చాడు, ఘోరమైన తపస్సు చేశాడు. నాకు ఎవరి వల్ల చావు ఉండాలి అంటే శివుడి వల్ల ఉండకూడదు, పార్వతి వల్ల ఉండకూడదు. వీళ్ళిద్దరూ డైవర్స్ తీసుకొని విడిపోయినట్టుగా శివపార్వతులు ఇద్దరు కొంతకాలం విరాగిగా అయిపోయాడు పరమేశ్వరుడు. ఎలాగా సతీదేవి చనిపోయిన తర్వాత ఆయనకంతా కూడా వైరాగ్యం వచ్చేసింది. ఇక్కడ పార్వతి వచ్చింది చక్కగా. పార్వతి వచ్చినప్పటికీ కూడా ఆ స్మృతి ఆమె సాక్షాత్తు సతీదేవి అని తెలిసినప్పటికీ కూడా ఈమె ఆ స్మృతుల్లో ఎంతసేపు శివుడు ఏంటంటే వైరాగి అన్నమాట, ఆయన ధ్యానములో ఉంటాడు. సో ఆ వినాయకుడిని ఆమెకామె పుట్టించుకుంది ఆ నలుగు పిండి వేస్తూ. సో here పరమేశ్వరుడితో ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు. ఇక వీళ్ళిద్దరికీ కలిగేటటువంటి కుమారుడు కలగడు, ఇది అసంభవం అని తారకాసురుడు అనుకున్నాడు. అనుకొని ఏం చేశాడు, వీళ్ళిద్దరు ఎలాగో కలవరు కదా, అందువలన వాళ్ళ పుత్రుడితో నాకు మరణం ఉండాలి అని అడిగాడు. కానీ ఈ వీళ్ళు కలవట్లేదు, ఎట్లాగా వీళ్ళైనా సరే వీళ్ళని కలపాలని దేవతలు తెగ ట్రై చేస్తారు. శివుడేమో బ్రహ్మాండమైనటువంటి ధ్యానంలో ఉన్నాడు. ఒక రోజున పార్వతీదేవి పువ్వులు కోసుకుంటుంది, ముగ్ధ మనోహరంగా ఉంది. ఇక్కడ పరమేశ్వరుడు తపస్సు చేసుకుంటున్నాడు ఆమె ఎదురుకుండగా ధ్యానంలో. దేవతలంతా కూడా మన్మధుడిని రిక్వెస్ట్ చేస్తారు, నాయన శివుడిని లేపు, ఆయన మూడ్లోకి తీసుకురా, కమాన్ అలర్ట్గా తీసుకొచ్చి ఆయన దృష్టి పార్వతి మీద పడేటట్లుగా చేయని అంటారు. ఎవరిలో అయినా సరే కామోద్రేకాలు కలగాలన్నా, ఎవరి మీదైనా సరే అభిమానానురాగాలు ప్రేమానురాగాలు కలగాలన్నా రతీ మన్మధుల అనుగ్రహం ఉండాలి. అంటే the goddess of romance Ratidevi. కాబట్టి ఈయన్ని అడగగానే ఈయన ఏం చేస్తాడు, అమ్మో నన్ను శివుడు ఏమన్నా చేసేస్తే అని అడుగుతారు. మేము ఉన్నామని హామీ ఇస్తారు. బ్రహ్మదేవుడు కూడా చెప్పాడు కదా అని పాపం ఈయన వెళ్ళి శివుడి మీద ఆయన ఏం చేస్తాడు, పుష్ప బాణాన్ని వేస్తాడు. వేసేసరికి ఆ శివుడికి పైన కళ్ళు తెరిచాడు. ఎదురుకుండగా పార్వతి ముగ్ధ మనోహరంగా ఉంది, మనసు చలించింది. ఈ లోపల ఏం చేశాడు, అరే ఒక్క క్షణం పాటు శివుడు మహాదేవుడు కూడా నా కాన్సన్ట్రేషన్ దెబ్బతీశాడు వీడు, స్టూపిడ్ ఫెలో అని చెప్పి ఆయన కోపం వచ్చి మూడో కన్నుతో మన్మధుడిని కాల్చిపడేస్తాడు, భస్మం చేసేస్తాడు. చేసేసేసరికి రతీదేవి వచ్చి, ఏమిటి సార్ మీరంతా దేవతలు, మరి మీరు చేయమంటేనే కదా మా హస్బెండ్ చేశాడని అడిగితే మేము హెల్ప్లెస్, ఇప్పుడు వెళ్తే మమ్మల్ని కూడా కాల్చేస్తాడని చేతులు ఎత్తేస్తారు ఈ దేవతలు. కాబట్టి అప్పుడు రతీదేవి వెళ్ళి ఆ యొక్క పరమేశ్వరుని శరణ వేడితే ఆయన అమ్మ మళ్ళీ బ్రతికించి ఇతర లోకానికి కనబడ్డిక ఆయన నీకు మాత్రం కనబడతాడు అంటాడు. అందుకే the God of romance ఎప్పుడు కూడా, అండ్ ఈ రొమాంటిక్ ఫీలింగ్స్ ఇవన్నీ కూడా అంతరంగా ఉంటాయి, లోపల బయటికి చూపించడానికి ఉండవు. అంటే ఒక ప్రేమానురాగాలు, ఒక తల్లి తన బిడ్డ పట్ల ఉన్నటువంటి ప్రేమానురాగాలు, అది the goddess of love Radha Devi. ఈ రొమాంటిక్ గాడ్ మన్మథుడు. ఈ విధంగా ఆయన్ని కాల్చినటువంటి రోజు కాబట్టి ఆ రోజుని మనం గుర్తు చేసుకోవడం కోసం ఈ యొక్క కామ దహనోత్సవం చేస్తామన్నమాట. మనం కూడా కాలుస్తాం. ఆ తర్వాత శ్రీకృష్ణుడిని ఊయల్లో వేసి ఆ రోజు మనం ఆరాధిస్తాం. అలాగే దీన్నే డోలా పూర్ణిమ అంటాం. అలాగే తమిళనాడులో మనం కనుక తీసుకుంటే మధుర మీనాక్షి టెంపుల్ విన్నాం. అందులో మధుర మీనాక్షి తల్లి ఉంది. ఆ మధుర మీనాక్షికి భర్త సుందరేశ్వర స్వామి వారు. వీళ్ళిద్దరికీ వివాహం చేసింది జగద్గురువు ఆదిశంకరాచార్యులు వారు. కాబట్టి ఈ యొక్క మధుర మీనాక్షి తమోగుణ సంపన్నురాలై వచ్చిన వాళ్ళను వచ్చినట్లుగా మింగిపడేస్తుంది. మింగిపడేస్తుంటే ఈమెను కట్టడి చేయాలని చెప్పేసి మహామంత్రవేత్తల్ని తీసుకొస్తాడు ఆ దేశపు రాజు. వాళ్ళని తీసుకొస్తే ఒక గ్రూప్ని పంపిస్తాడు. ఆ గ్రూప్ లోనకి వెళుతుంది కానీ ఇంకా బయటికి మళ్ళీ తిరిగి రాదు. అప్పుడు ఈ లోపల కొంతకాలానికి ఆ సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమైనటువంటి జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు వస్తారు ఆ సిటీకి. వచ్చినప్పుడు రాజు రాజ్యంలో కూర్చుంటారు. వాళ్ళకి ఆతిథ్యాన్ని ఇస్తాడు రాజు. చక్కగా ఉండు నాయన అని అన్న తర్వాత ఇంత దివ్య తేజో సంపన్నుడు, అబ్బా ఇంత తేజస్సు నేను చూడలేదని ఆశ్చర్యపోతాడు. అనుష్ఠానం అంతా చేసుకున్న తర్వాత రాజా నేను ఈ రాత్రి అనుష్ఠానం చేసుకుంటాను అంటే చేసుకోండి గురుగారు అంటాడు. ఇక్కడ కాదు నేను చేసుకోవాల్సింది, నేను మధుర మీనాక్షి గుడిలో చేసుకుంటానంటాడు. ఆ మాటలు వినగానే గుండె పగిలిపోద్ది రాజుకి. అమ్మో ఇదేంటి వీడు ఇలా అడుగుతున్నాడు అని. ఎందుకు అక్కడికి వెళితే ఇంక మళ్ళీ తిరిగి వచ్చేది ఉండదు, అమ్మవారు మింగేస్తుంది. రాత్రి 9 దాటిన తర్వాత అర్ధరాత్రి 12 అయిన తర్వాత, అంటే తామో గుణ గడియలు వచ్చేసరికి ఎగ్జాక్ట్లీ 12 o'clock వచ్చేసరికి అమ్మవారి గుళ్ళో నుంచి బయటికి రావడం, రాక్షసిగా మారడం. తమో గుణం అంటే రాక్షసి అంతే, ఆమె మహాకాళిక. వచ్చిన జంతువులు లేవు, మనుషులు ఎవరు కనబడితే వాళ్ళు మింగబడేస్తుంది. ఆ టైంలో అప్పుడు జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు వచ్చి ఆమెని ఆ గుళ్ళోకి వద్దన్నా సరే లోపలికి వెళతాడు. ఆ దివ్య బాలకుడి యొక్క ముఖ తేజస్సును చూసి బిడ్డ నిన్ను వదిలేస్తున్నాను పోండి అమ్మా అని అంటాడు అనమాట. ఆమెలో ఉన్నటువంటి మాతృమూర్తిని లేపుతాడు తట్టి. లేపేసరికి నన్ను ఆ తల్లి అని అన్నావు కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను పో, కనబడికి నాకు 12 గంటలు దాటిన తర్వాత అని అంటే, లేదమ్మా మనం చెస్ ఆడదామని మనం ఎలాగైతే ఆడతామో ఆ విధంగా జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు శ్రీచక్రంలో ఆమెను కూర్చోపెట్టి ఆమెతో చెస్ అనే గేమ్ ఆడతారు పాచికలు ఆడి ఆ సుందరేశ్వర స్వామి చేతిలో అక్కడ సుందరేశ్వరుడి పర్మిషన్ తీసుకుని అమ్మవారు ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారు ఎలా ప్రతిసారి కూడా ఆ సుందరేశ్వర స్వామితో మధుర మీనాక్షి తల్లి ఆడుతుంది. కానీ ఏనాడు కూడా ఆమె సుందరేశ్వర స్వామి చేతిలో ఓడిపోయింది తప్ప ఆమె ఓడిపోలేదన్నమాట. ఈసారి జగద్గురు ఆదిశంకరాచార్యుడి చేతిలో ఓడిపోతుంటే అరే వీడెవడి నన్ను ఓడించేస్తున్నాడని నవ్వుకుంటుంది. సాక్షాత్ పరమేశ్వర అంశ కదా. అప్పుడు సుందరేశ్వర స్వామికి నమస్కారం చేసుకుంటుంది. సుందరేశ్వర స్వామి నవ్వుకుంటాడు. ఆ తర్వాత తల్లి కాబట్టి అనేకమైనటువంటి ప్రత్యేక వరాలు ఇస్తే ఈ లోపల అక్కడ కూర్చోపెట్టి ఒక్కొక్క ఒక్కొక్క రౌద్ర గణాలని, అమ్మవారిలో ఉన్న రౌద్ర గణాలని, తమో గుణాలని ఆయన ఉపసంహరించేస్తాడు. అంత మంత్ర పవర్ అనమాట జగద్గురు ఆదిశంకరులు. చేసిన తర్వాత ఆమెకి మొత్తం తమోగుణం పోయింది, కల్పవల్లి అయింది, ఆశ్రిత కల్పవృక్షం. అప్పుడు ఆమెను ఏం చేస్తాడంటే, చిన్నపిల్లాడి కోపం వస్తే ఒక చాక్లెట్ ఇస్తే ఎలాగైతే కాకపడతామో వాడికి కోపం పోతుందో, ఆ విధంగా అమ్మవారిని సంపూర్ణ శాంతవంతురాలని చేయడం కోసం సుందరేశ్వర స్వామి వారి కళ్యాణం ఈ రోజున చేశాడు అక్కడ జగద్గురు ఆదిశంకరాచార్యులు. అందువలన అది మామూలు పురాణంలో దానికి విష్ణువు వస్తాడు అండ్ బ్రహ్మ వీళ్ళందరూ వస్తారు, శృంగి భృంగి వీళ్ళందరూ వస్తారు. That is a different thing. అయితే ఈ యొక్క ఆ వివాహంలో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటంటే, అక్కడ ఈ శివుడికిను విష్ణువుకి తారతమ్య భేదము లేదు అన్నది చూపించడం కోసమే ఈ కళ్యాణం జరిపిస్తాడనమాట. ఆ విధంగా మధురలో ఇప్పటికి కూడా ఈ రోజున ఆ కళ్యాణం ఈ రోజునే చేస్తారు. తర్వాత శివకేశవులు మన్మధుడికి లక్ష్మీ తల్లికి ఈ రోజున చక్కగా కళ్యాణాలు చేస్తారమ్మా. ఇది హోలీ పండుగ. ఇది రకరకాల హోళికా పౌర్ణిమ అని, హోలీ పండుగ అని రకరకాల పేర్లతో రకరకాల ప్రాంతాల్లో పిలువబడుతుంది. ఈ రోజున చక్కగా మనం ఈ విధంగా ఈ యొక్క పార్వతి శివపార్వతులకి, లక్ష్మీ తల్లికి, రతి మన్మధులకి మనం పూజ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా చేస్తే అన్యోన్య దాంపత్యం లేకుండా కొట్టుకు చస్తున్నటువంటి దంపతులు మళ్ళీ తిరిగి కలవడానికి, వాళ్ళలో ప్రేమానురాగాల్ని నింపడానికి ఈ రతి మన్మధులు ఆశీర్వదించే ఏకైక రోజు ఈరోజు.
అలాగే గురుగారు, హోలీ పండుగ యొక్క విశిష్టతని, మరి ఈ హోలీ ఎప్పుడు వస్తుంది, ఏ రోజున జరుపుకోవాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.